మరి బీటీఏ నాయకులు వెంకటేష్ తన అభిప్రాయాలను పంచుకోవాలని కోరుతున్నాను.
సభాధ్యక్షులు మాణిక్ బాబు గారు, మరి అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, మరి ఈనాటి కార్యక్రమానికి చేసినటువంటి నా బహుజన సోదరులందరికీ ప్రత్యేకంగా జై భీమ్ తెలియజేస్తున్నాను. మరి ముందుగా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైనటువంటి మరి గౌరవనీయులు డాక్టర్ సిద్ధార్థ సార్ గారికి మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే సార్కు నాకు ఉన్నటువంటి అనుబంధంలో కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అయితే మేము టూ థౌజండ్ టెన్లో అపాయింట్ అయిన తర్వాత టీచర్గా మరి ఇక్కడ రావడం జరిగింది. మరి ఒక రెండు సంవత్సరాలు సార్ నాకు తెలియదు. మరి అంతకంటే ముందు నుంచి కూడా సారు అంబేద్కర్ సంబంధించినటువంటి కార్యక్రమాలను మరి నిర్వహిస్తున్నాడు. మరి ఆ క్రమంలోనే అంబేద్కర్ నాటకం కూడా ఇక్కడ మరి ఏర్పాటు చేసి మరి ఉద్యోగస్తులు కానీ మరి చాలామంది ఆ నాటకానికి వెళ్ళి ఎంతో అంటే అంబేద్కర్ గురించి తెలియని వాళ్ళు, అంటే తెలిసినా కూడా ఏంది వాస్తవం తెలియకుండా ఉన్నటువంటి వాళ్ళు మరి చాలామంది మరి ప్రేరణ పొందినట్టుగా నాకు తర్వాత తెలియడం జరిగింది. అసలు నేను అనుకున్నాను, అరే నాకు సారు తెలియదు ఎవరో ఇట్లా సిద్ధార్థ సార్ అని అంటే తెలియదు అనుకున్నాను. అయితే ఆ క్రమంలో మరి ఒక్కొక్క దగ్గరికి ఉద్యోగస్తుల దగ్గరికి వెళ్ళి మరి దానికి సంబంధించినటువంటి కొంత కంట్రిబ్యూట్ అడిగిన సందర్భంగా కూడా ఏ ఏం అవసరం ఇది అని అన్న వాళ్ళు కూడా ఆ నాటకం చూసిన తర్వాత అసలు చాలా అద్భుతంగా ఉంది, అసలు మనం ఇంకా కంట్రిబ్యూట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా మరి తెలియజేయడం జరిగింది. సో ఈ విషయం తెలిసిన తర్వాత ఆ క్రమంలో ట్వెల్వ్లో నా మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత మరి మనకు ఫొటోస్ తీసుకోవడానికి నేను ఇక్కడ మనకి ఇక్కడ కలర్ ల్యాబ్ ఉంది సమంతర్ ఆఫీస్ ఎదురుగా. సో ఆ కలర్ ల్యాబ్కి వచ్చిన సందర్భంగా మరి సారు దాని ముందే కాబట్టి లోపలికి రావడం జరిగింది. జరిగి బ్రదర్ ఇట్లా మీరు ఏం పేరు ఇట్లా అని సార్ తెలుసుకోవడం జరిగింది. సార్ ఇట్లా నేను వెంకటేష్ సార్ ఇట్లా సో అండ్ సో ఇట్లా టీచర్గా అపాయింట్ అయినా సార్ అంటే అట్లా నా మంచిది కంగ్రాట్స్ అని చెప్పి ఇక్కడ మన ఆఫీస్ ఉంది సమాంతర్ ఆఫీసు అని అక్కడ తీసుకెళ్ళి కొన్ని పుస్తకాలు నాకు పరిచయం చేయడం జరిగింది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ అని జీవిత చరిత్ర కానీ, మరి ఎన్హిలేషన్ ఆఫ్ క్యాస్ట్ కానీ, బుద్ధ అండ్ his ధమ్మ కానీ కొన్ని ముఖ్యమైనటువంటి పుస్తకాలు నాకు పరిచయం చేయడం జరిగింది. సో ఆ పుస్తకాలు నాకు పరిచయం అయిన తర్వాత నాకు అంతకుముందు ఉన్నటువంటి సిచ్యువేషన్ వేరు, ఆ పరిచయం అయిన తర్వాత నాలో వచ్చినటువంటి చాలా మార్పులకు మరి ఆ సారు ప్రధాన కారణము. మరి సార్కి నేను ఈ సందర్భంగా thanks చెప్పుకుంటున్నాను.
సో మనకు తెలుసు, ప్రపంచంలో ఏ విప్లవం అన్నా కానీ, ఏ రాజ్యాధికారం అన్నా కానీ, ఏదన్నా కానీ మనం సాధించాలంటే మరి భావజాలం అవసరము, మరి సాహిత్యం అవసరము, ఒక పటిష్టమైన నాయకత్వం అవసరం. సో ఆ భావజాలంలో మనకు అంబేద్కర్ భావజాలం ఉంది. మరి జయంతులు వర్ధంతులు చేస్తున్నారు. మేము కూడా ఆ క్రమంలోనే చేసుకుంటూ చేసుకుంటూ ఏదో పోయినాం వచ్చినాం చేసినాం. కానీ మనకు సాహిత్యం అనేది అందుబాటులోకి రాలేదు. ఇప్పుడు వాస్తవానికి చూస్తే మనోళ్ళు డిగ్రీలు చేస్తున్నారు, ఎంఎస్సీలు చేస్తున్నారు, పిహెచ్డీలు చేస్తున్నారు, ఐఏఎస్లు ఐపీఎస్లు అవుతున్నారు. కానీ అక్కడ మనం చదివే చదువంతా వేరు, మన బహుజన సాహిత్యం వేరు. ఈ బహుజన సాహిత్యం అనేది మన చదువులో ఎక్కడ కూడా మనకు తారసపడదు. ఈవెన్ డాక్టరేట్ అయినా కూడా మరి మన బహుజన సాహిత్యం తెలియదు. మరి మన కోసం త్యాగం చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, మరి గౌతమ బుద్ధుడు కానీ, మరి ఫూలే కానీ, వీరెవ్వరి చరిత్రలు, ఈ మన నాయకుల చరిత్రలు ఏవి కూడా మన పాఠ్యాంశాల్లో మనకు అందుబాటులోకి రాలేదు. తద్వారా మరి ఉద్యోగస్తులమైనా ఇంకా ఉన్నత చదువులు చదివినా కూడా మన మన సాహిత్యం ఏంది, మన నిజమైన చరిత్ర ఏంది అనేది మనకు తెలియకుండా ఉన్నది. సో ఆ కారణంగా మరి ఉద్యోగం వచ్చినప్పటికి కూడా మేము గతంలో ఉన్నట్టుగానే చేయడం జరిగింది. మరి సార్ పరిచయం అయిన తర్వాత, మరి మన సాహిత్యం పరిచయం చేసిన తర్వాత ఆ పుస్తకాలు చదువుతూ చదువుతూ అసలు నిజంగా నాకు ఏమనిపించిందంటే, ఎగ్జామ్కి ప్రిపేర్ అయితే కూడా, అంటే ఎగ్జామ్ ఉంటే, ఒక డిఎస్ ఎగ్జామ్ ఉంటే కూడా అంతగా కూర్చొని చదవలేము. కానీ ఈ పుస్తకాలు అంత ఇంట్రెస్టింగ్ అనిపించినాయి. అంటే మనకు సంబంధించిన చరిత్ర కాబట్టి ఆ చరిత్రను తెలుసుకునేటప్పుడు ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా అనిపించి మరి ఆ టైంలో ఆ తక్కువ గ్యాప్లోనే మరి చాలా పుస్తకాలు చదవడం జరిగింది. ఆ పుస్తకాలలో మరి మన కోసం మరి గౌతమ బుద్ధుడి నుంచి, మరి పూలే నుంచి, అంబేద్కర్ గారి నుంచి మరి ఎంతోమంది మన కోసం ఆనాడు త్యాగాలు చేయడం వల్లనే ఈ రోజు నాకు ఈ ఉద్యోగం వచ్చిందనే విషయాన్ని నేను గ్రహించగలిగాను. సో అప్పటి నుంచి మరి సారు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి సారు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా మరి మా వంతుగా మరి మాలాంటి యువకులు చాలామంది ఈ కొత్తగా ఉద్యోగంలోకి రావడం జరిగింది. మేమంతా సార్కి నాయకత్వంలో మరి అన్ని కార్యక్రమాల్లో కూడా మేము పాల్గొని మరి ఆ కార్యక్రమాలను విజయవంతం చేయడం జరిగింది. మరి సారు పరిచయం అయిన తర్వాత చాలా సెమినార్స్ నిర్వహించడం జరిగింది. తర్వాత బాబాసాహెబ్ గారు ఏ ఎక్కడైతే మరి నడయాడిండో ఆ చైత్యభూమి, ఆ ముంబై, అక్కడికి మేము పోయి రావడం జరిగింది. నిజంగా అక్కడికి పోవడం అనేది ఎంతో సంతోషంగా మేము ఫీల్ అయినాం. సో ఈ విధంగా బిఎస్ఐ కానీ, తర్వాత అంబేద్కర్ సంఘం కానీ, మరి బీటీఏ కానీ, ఎక్కడ బహుజన కాన్సెప్ట్ ఎక్కడ ఉంటే అక్కడ మేమందరము మరి సార్కి మరి చేదోడు వాదోడుగా పనిచేయడం పనిచేయడం జరిగింది. సో ఆ అవకాశం ఇచ్చినందుకు మరి సార్కి ప్రత్యేకంగా జైభీం తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా బాబాసాహెబ్ గారు చెప్పారు, ఫస్ట్ మనకు స్లోగన్ ఇచ్చిండు ఎడ్యుకేట్ అని. సో సార్ కూడా ఆ ఎడ్యుకేట్ అనే దాన్ని తీసుకొని మరి మన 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 ప్రాంతంలో ఉన్నటువంటి, మన చుట్టుముట్టున్నటువంటి ఉద్యోగస్తులు కానీ, మరి ప్రజలు కానీ వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేస్తూ, ఆ అందులో భాగంగానే మరి మమ్మల్ని కూడా ఎడ్యుకేట్ చేస్తూ మరి ఇప్పుడు ఈ ఈ క్రమంలో వరకు సార్కి మరి చేదోడు వాడుగా ఎన్నో కార్యక్రమాల్లో మరి పాలు పంచుకుంటున్నాం. మరి సార్కి ఇప్పుడు ఒక మరి సార్ యొక్క సేవలను, సార్ యొక్క పనితనాన్ని గుర్తించి మరి రాష్ట్ర కేడర్ వాళ్ళు మరి రాష్ట్ర కార్యదర్శి కూడా మరి అవకాశం కల్పించడం జరిగింది. మరి సారు మున్ముందు మరి ఈ స్థాయిలో కూడా ఇంకా ఉన్నతంగా, ఇంకా గొప్పగా కార్యక్రమాలు చేసి మన ప్రజలందరినీ మరి ప్రభావితం చేస్తూ మన ప్రజలందరినీ ఎడ్యుకేట్ చేసే కార్యక్రమాలు తీసుకోవాలని, ఆ కార్యక్రమాల్లో మా వంతుగా మేము సహాయ సహకారాలు అందిస్తామని, సారు ఖచ్చితంగా వెన్నుదన్నుగా ఉంటామని తెలియజేస్తూ మరి మరొకసారి సారుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు పేరు పేరున మరి జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్. Thank you.
వెంకటేష్కు జై భీమ్స్.